ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జోగులాంబ గద్వాల మండలం వీరాపురం గ్రామం సమీపంలో తెలంగాణ రాష్ట్ర వెల్ఫేర్ గురుకుల పాఠశాల అండ్ కళాశాల నందు గద్వాల మండలం అమరవాయి గ్రామ నివాసి అయిన సుధాకర్ కుమారుడు థామస్ ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థి బుధవారం రోజు బ్రేక్ఫాస్ట్ బాగలేదు అని, అలాగే కనీస వసతులు సరిగ్గా లేవని అడిగినందుకు అక్కడ ఉన్న డిపి అధ్యాపకులు శ్రీకాంత్ బెల్ట్ తీసుకొని ఇష్టం వచ్చినట్లు కొట్టడం జరిగింది.
కేసు పెడతామనేది అది పద్ధతి కాదు సార్. అది
కేసు చేసి రిమాండ్ చేశారు, కేసు చేసి రిమాండ్ చేశారు. మరి ఏం చేశారు? కారకులు ఎవరైనా రిమాండ్ అలా జైలు ఉన్నాడు అబ్బాయి, తెలుసా నీకు? మరి అయిపోయి మరి ఇంకేమో మరి ఇంకా జైలు పంపించకపోతే ఇంకేం చేస్తావు మరి? జైలు పంపించకపోతే ఏం చేస్తావు మరి?
అంత పెద్ద యాక్షన్ తీసుకునే పని లేదు సార్.
అరే అలా ఊరేసుకొని చచ్చిపోయినా అంటే కేసు చేసి రిమాండ్ చేసి జైలు చేసారని చెప్తున్నారు. మరి మరి అంతా మరి ఏం చేస్తారో అది చేస్తాం చట్ట ప్రకారం.
ఈడ పిల్లోని మీద తీసుకునేది
చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేస్తాము. అరే ప్రతి నేరానికి ఏ నేరం ఉంటుందో దాని సంబంధించి యాక్షన్ తీసుకుని మా ఉన్నది మా మా యాక్షన్ తీసుకుంటాం.
మాకి ఇలాంటి సంఘటనలు జరగకూడదు అనేది మేము ఈ పిల్లల్ని కొట్టినట్టు వేరే పిల్లల్ని కొట్టకూడదు అనేది మా వాస్తవం. అది ఒక ఆయన ఇప్పుడు ఉద్యోగం సంపాదించుకున్నాడు, ఆయన మీద కేసు పెట్టి ఆయన ఉద్యోగం పోవడం అనేది మాది కాదు. ఇలాంటి సంఘటనలు జరగకూడదు అనేది మాకు కావాల్సింది.
నేను కూడా చూసిన భయ్, నేను కేసు చేస్తాను చెప్తున్నా కదా, పెర్మిషన్ ఇస్తాను, నేను వద్దంటున్నాను, నేను చేయనంటున్నా, అయినా నాకు అర్థం కాదు క్లియర్గా.
మేము ఆయన పొట్ట మీద కొట్టాలనేది ఉద్దేశం కాదు మాకు. దీంట్లో తప్పుందే, వాస్తవమా కదా పెద్ద మనిషి?
కొంచెం మీరు ఎవరు లోపల పోద్ది అసలు అవసరం లేదు.
ఉన్నా ఉన్నావు కదా, మళ్ళీ ఆయన ఉన్నప్పుడే పిల్లలు ఎందుకు కబడ్డీ ఆడినారు?
ఆయన క్లాస్ రూమ్ నుంచి మేడం మేమిద్దరం ఆ రోజు
ఉంటే భయపడతారు కదా, కబడ్డీ ఆడరు కదా.
సార్ ఇప్పుడు పిల్లల్ని కొట్టి ఏదో
ఇద్దరము లీవ్ ఇద్దరము లీవ్
టీచర్ ఉన్నప్పుడు ఎట్ట పిల్లలు ఎంత ధైర్యంగా పోయి కబడ్డీ ఆడతారో టీచర్ని ముట్టుకొని ఉండాలా?
ఒకటి చెప్పేదైతే అది వాస్తవం కాదు. కొట్టిండ్రు, అది ఆ అబ్బాయి కబడ్డీ ఆడినాడు అనేది వాస్తవం.
కాదు సార్, చెప్తే వినండి.
ఈ టైం ఇప్పుడు స్కూల్
ఆఫీస్ పని మీద కిందికి ఆఫీస్
కొట్టడము
టైంలో
రూమ్కి ఆఫీస్
వాస్తవము, మీరు పిల్లల్ని హింసించడము వాస్తవము, పిల్లలు అన్నం పెట్టమని నీళ్ళ చారు పెడుతుంటే అడిగితే తిట్టడము వాస్తవము.
స్కూల్కి వస్తాడు కానీ కబడ్డీ ఆడుకుంటే ఎందుకు ఉంటాడు? ఆ టైంలో ఎందుకు ఉంటాడు సార్? మనమే ఆలోచన చేసాము. స్కూల్ టైంలో ఆ టైంలో ఎందుకు కబడ్డీ ఆడతాడు? ఏమైనా
నీళ్ళ సార్ అసలు లేదు
మీరు చేసే వ్యవస్థ
డ్రిల్ పీరియడ్ లో
సార్.
అంతా
ఆడాలా, లేకుంటే ఇంటర్వెల్ టైంలో ఆడాలా,
మన దగ్గర మెను కొత్త కొత్త మెను
మీరంతా
లేకుంటే
ఉంది, కొత్త మెను మంచిగా ఉంది
లోబుకి లోబుకి వ్యాపారం మస్తు చేసిన లోపల బయటికి దాన్ని రాణిస్తలేరు.
సాయంత్రం అన్నా ఆడితే ఒకటి ఇది అనుకుంటాం. ఆ స్కూల్ వచ్చే టైంలోనే కబడ్డీ ఆడుకుంటూ ఉన్నాడు అందుకోసం కొట్టినాడు అనేది అంటే ఆడితే ఆ మాత్రం అంతగానో కొడతారా సార్ పిల్లల్ని?
వాళ్ళ రాంగ్ విషయం చెప్తున్నారు మీరు. సర్లే కొట్టినారు, ఎంత కొట్టాలా?
ఒకవేళ మేము చెప్పింది అబద్ధం అనుకుంటే
ఆహా లే సార్, ఇప్పుడు
వాళ్ళకి మైండ్ వాష్ చేసినారు ఇప్పుడు మీరు. వాళ్ళు
లేదు నేను నాకు విషయం తెలిసిన వెంటనే నాకు విషయం sir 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 sir
అబ్బాయి ఆడతాడు సార్, అబ్బాయి చిన్న పిల్లోడు ఆడతాడు, గేమ్స్ ఆడకూడదా? ఆడితే అంతగానం కొట్టాలనా?
sir sir games గ్రౌండ్లో games four thirty to six five six వరకు టైం ఉంటుంది సార్.
సరే ఆడితే ఆడొచ్చు సార్, అంత దెబ్బ కొట్టాల్సిన అవసరం ఏముంది?
అదే క్లాస్ అదే దానివల్ల ఆయన
ఎందుకు ఆయన కోపం?
సరే ఆడితే
పేరెంట్స్ ఇద్దరు ఇద్దరు
ఇంటికాడ ఏమైనా ప్రెజరా?
ఆడిండొచ్చు, పిల్లలు కాబట్టి ఆడతారు.
పేరెంట్స్ని పేరెంట్స్ని పిలిపించిన అంత నాకు ఇష్యూ తెలిసిన వెంటనే నేను అక్కడ హైదరాబాద్ నుంచి రావడానికి జరిగినాక నాకు ఇష్యూ తెలిసింది. ఇమ్మీడియట్గా మరుసటి రోజే పేరెంట్స్ పిలిపించినాము. ఆ పేరెంట్స్తో మాట్లాడినాం. ఆయన కూడా మాట్లాడాను, సరే సార్ ఇంకొకటి జరుగుతుంది అని చెప్పి మాట్లాడాను. ఇదే నైట్ మళ్ళీ ఏమని ఆ విషయం
సార్ వచ్చిండా సార్?
మీరు ఆ సార్ లేనిది ఈడ ఏం మాట్లాడతారు సార్
సార్ వచ్చిండా సార్?
వచ్చింది సార్.
ఇప్పుడు?
సార్ నువ్వు సార్ పిలిపియండి సార్, అదే చెప్తాడా?
ఆమె ఇన్ఛార్జ్ ఉంటుంది. అయితే ఎగ్జామ్స్ నడుస్తున్నారు. ఎగ్జామ్ నడుస్తున్న టైంలో పిల్లలు సిట్టింగ్ అరేంజ్మెంట్ వేసినారు. వెళ్ళే మూమెంట్లో ఆ పిల్లలు రూమ్లో వెళ్ళకుండా వాళ్ళ క్లాస్ రూమ్కి వెళ్ళి కబడ్డీ ఆడుతున్నారు అంట పిల్లలు. జరిగిన వాస్తవం అంటే సారు కబడ్డీ ఆడుతున్న పిల్లలు పిల్లడు వచ్చి కంప్లీట్ సార్ ఆడ కబడ్డీ ఆడుతారు ఎగ్జామ్ పోతున్నా అంటే సార్ వచ్చి కొంచెం దాని కొంచెం ముందర నేను మీటింగ్ కూడా పెట్టాను. పిల్లల క్లాస్ రూమ్లో ఎవరు క్లాస్ వాళ్ళకి హౌస్ మాస్టర్ ఉంటారు సార్. ప్రతిసారి నేను వేపిస్తున్నా, స్విచ్ బోర్డులు వేపిస్తున్నా, ఫ్యాన్లు వేపిస్తున్నా, మీ దగ్గర రెస్పాన్సిబుల్ లేదన్నట్టు నేను కూడా మాట్లాడడం జరిగింది ఒకసారి. అయితే ఆయన ఉండి లేదు సార్ డిసిప్లిన్ ఏదైనా చూడండి అంటే పిల్లలు కబడ్డీ ఆడి అంతకన్నా ముందు రోజు కూడా ఈ ఇన్సిడెంట్ జరిగింది ఒకటి. పిల్లలు అట్లే ఆటలు క్లాస్ రూమ్లో మనకి క్లాస్ రూమ్ ప్లస్ డార్మెంటరీ ఒకటే కావడం వల్ల పెట్టెలు అక్కడే ఉంటే పడేదాన్ని క్లాస్లో అని అని అంటారు. ఆట లేకుండా పిల్లడు పెట్టెకి పడడం వల్ల ఇక్కడ తల కొంచెం ఇంజూర్ అయింది. ఒక టూ డేస్ బ్యాక్ వేరే అబ్బాయి ఎయిత్ క్లాస్ సంథింగ్ సంథింగ్ అట్లా ఆడడం వల్ల అంతకన్నా లాస్ట్ వీక్ ఇట్లా చెయ్యి ఇన్ఫెక్షన్ అవుతుంటే అంతే మళ్ళీ పేరెంట్స్ వచ్చి మమ్మల్ని అడగడం అంత ఇది అనిపిస్తుంది.
అది అబ్బాయికే వేరే అబ్బాయి?
ఎందుకన్నట్టు మేము సార్ వచ్చేసరికి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి పైకి వెళ్ళిన పిల్లలు కబడ్డీ ఆడక ఎగ్జామ్ పెట్టుకునేందుకు కబడ్డీ ఆడతారు మీరు అన్నట్టు కొంచెం కబడ్డీ ఆడగానే కొంచెం డిసిప్లిన్ యాక్షన్ ఇస్తూ ఉంటారు.
అంటే అది స్కూల్ అయిపోయిన టైమా లేకుంటే starting early morning?
Starting starting nine fifteen nine ఫిఫ్టీన్కి exam first పీరియడే అయితే అటెండ్ తీసుకొని ఆ సిట్టింగ్ అరేంజ్మెంట్ రూమ్ వైపు చేస్తుంటారు. వెళ్ళకుండా పిల్లలు అక్కడ ఆట పెట్టేసి
ఇప్పుడు ఎవరైతే అబ్బాయిని కొట్టిందో ఆయన టీచరా లేకుంటే as a P T
teacher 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 అలా హౌస్ టీచర్.
house teacher? ఇంతకుముందు కూడా కొట్టిందా?
మళ్ళీ ఆయన ఉండి కూడా కబడ్డీ ఆడుతున్నప్పుడు ఆయన చూడలేనా?
ఇప్పుడు ఇది ఒకటేసారి?